Audio Jungle.
Visakhapatnam దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ స్థానిక ముఖ్య నాయకులు కార్పొరేటర్ గారు మొహమ్మద్ సాదిక్ గారు మరియు నేను అనగా డాక్టర్ మూగు శ్రీనివాసరావు, జనసేన పార్టీ మత్స్యకార వికాస విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దక్షిణ నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీని గెలిపించడానికి మేము సిద్ధంగా లేము, జనసేన పార్టీ జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రజలకి మీడియాకి తెలియపరచడానికి ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సిపి పార్టీని బంగాళాఖాతంలో కలిపి జనసేన జెండా స్థానిక నాయకత్వంతో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలని కూడగట్టుకొని దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్నాలుగు వార్డుల్లో ఉన్నటువంటి పార్టీ కోసం కష్టపడినటువంటి సుదీర్ఘకాలం ఎన్నో త్యాగాలు చేసినటువంటి మా జన సైనికులు, మా వీర మహిళలు, మా వార్డు నాయకులు, మా నియోజకవర్గ నాయకులు, అలానే మాకు సహకరించినటువంటి మా రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు. ఈరోజు Visakhapatnam YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత కబ్జాలకి అడ్డాగా మారింది.
Incoming voice call from plus nine one nine four nine two three six three three five.
దీని నుండి బయటపడాలంటే ఒకే ఒక్క మార్గం, గౌరవనీయులు పెద్దలు, కోట్లాది మందికి దేవుడు, మా ఆరాధ్య దైవం కొనిదెల పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి మా జనసేన పార్టీకి ఈసారి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పిలుపివ్వడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. కానీ చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు చూస్తున్నాం గత కొన్ని రోజులుగా.
జనసేన పార్టీలో స్థానికంగా సుదీర్ఘకాలం కష్టపడినటువంటి ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు జనసేన పార్టీ గెలవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో పక్క నియోజకవర్గాల నుంచి ఒక్కరోజు కూడా కష్టపడినటువంటి, జెండా మోయినటువంటి వ్యక్తులు అనధికారికంగా మా పార్టీ అధ్యక్షులు కానీ మా పార్టీ కానీ ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయకుండా దక్షిణ నియోజకవర్గంలో సీటు నాదే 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 అనుకొని వస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటి పనిగా మేము భావిస్తున్నాం. దక్షిణ నియోజకవర్గంలో కందులు నాగరాజు గారు, శివప్రసాద్ రెడ్డి గారు, మా గోపీకృష్ణ గారు, అలానే మా సాదిక్ గారు, మూగు శ్రీనివాసులు అయినటువంటి నేను, అలానే మరికొంతమంది పార్టీ కోసం, ఈ ప్రాంతం సమస్యల కోసం, దక్షిణ నియోజకవర్గ ప్రజల మనోభావాల కోసం, దక్షిణ నియోజకవర్గ స్థానిక సమస్యలలో భాగస్వామ్యంగా సుదీర్ఘకాలం నుంచి మేము పనిచేస్తున్నాం. ఇక్కడ గెలవాలంటే కేవలం స్థానిక నాయకులే తప్ప ఎక్కడో పక్క నియోజకవర్గంలో పనికిరాని, పక్క పార్టీల్లో గెలవని, సుమారు యాభై వేల మెజారిటీతో ఓడిపోయినటువంటి ప్రజలు మాకు వద్దు బాబు ఇతను అంటున్నటువంటి వ్యక్తుల్ని తీసుకొని వచ్చి దక్షిణ నియోజకవర్గ ప్రజల నెత్తి మీద పెడతానంటే దక్షిణ నియోజకవర్గ ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అటువంటి వ్యక్తులతో మేము ముందుకు వెళ్ళలేము అని మా యొక్క బాధని తెలియపరుస్తున్నాం.
ఫోన్స్ అందరూ సైలెంట్లో పెట్టండి.
ఫోన్లన్నీ సైలెంట్లో పెట్టండి, ఫోన్లన్నీ.
కొంచెం దూరంగా ఉన్నట్టు ఉండండి.
ఓకే, ఈరోజు ఈ విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు ఎన్నికల టైం, ఎన్నికల కోడ్ కూడా ఆసన్నమైంది, మీ అందరికీ తెలుసు. అయితే జనసేన పార్టీ విశాఖపట్నంలో కొన్ని సీట్లలో పోటీ చేస్తుంది. దాంట్లో పొత్తులో భాగంగా దక్షిణ నియోజకవర్గం కూడా జనసేన పార్టీకి ఇచ్చినట్టు మనందరికీ సమాచారం ఉంది. అయితే ఈ విలేకరుల సమావేశం ద్వారా నేను పార్టీ అధిష్టానానికి కానీ, అలాగే పొత్తులో భాగంగా టీడీపీకి కానీ బీజేపీకి కానీ కోరేది ఏంటంటే, దక్షిణ నియోజకవర్గం టికెట్ ఏమో స్థానికులు కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి నేను అభ్యర్థిస్తున్నాను. అయితే ఒకటి ఏంటంటే, దక్షిణ నియోజకవర్గంలో అనేక ఫ్యాక్టర్స్ ప్లే చేస్తాయి ఈ ఎన్నికలు చేసుకోవడానికి. సో అక్కడ ఇప్పుడు పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఒక ప్రాంతంలో చెల్లని నోటు ఇంకో ప్రాంతంలో చెల్లుతుందా? అసలు ఆ యాభై వేలు ఓట్లతో ఓడిపోవడం అనేది ఆ ట్రాక్ రికార్డు కాదు, అసలు ఈ విశాఖపట్నంలోనే ఆల్ టైమ్ రికార్డు. అసలు ఎవరు కూడా ఒక ప్రధాన పార్టీ నుంచి కంటెస్ట్ చేసి యాభై వేలు ఓట్లతో ఓడిపోవడం అనేది ఎక్కడ జరగలేదు. అది కూడా బలంగా ఆయన గత పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్న ప్రాంతం. ఆయన ఏమి మనకు శత్రువు కాదు, ఆయన మనకు బాగా పరిచయం ఉన్న వ్యక్తే. కానీ ఆయన తీసుకొచ్చి దక్షిణ నియోజకవర్గంలో పెట్టాలి అనుకుంటే మాత్రం అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే దక్షిణ నియోజకవర్గంలో ఇక్కడ నాయకులు లేరా? కష్టపడుతున్న ఎంతోమంది నాయకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ ఎవరికి ఇచ్చినా సరే మేమందరూ కూడా స్వాగతిస్తాం, కష్టపడి పనిచేస్తాం. ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, నాకు భీమిలి టికెట్ కావాలి, నేను అడిగాను, నాకు లేని పొజిషన్లో ఇక్కడికి వస్తున్నాను. అంటే మన దక్షిణ నియోజకవర్గం ఏమైనా డంప్ యార్డా? ఇక్కడ పనికిరాలేనో అక్కడ పనికిరాని వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ ప్రయత్నించుకుంటున్నాం అని చెప్పేసి ఈరోజు ఈ అపోహలు విని ఈ వ్యక్తికి ఏమైనా అభ్యర్థం ఇక్కడ ఇస్తారేమో అని చూసి చాలామంది జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులు అందరూ కూడా నిరాశ చెందుతున్నారు. ప్రతిపక్షాలు అయితే సంబరాలు చేసుకుంటున్నారు, సో ఇలాంటి వ్యక్తి వస్తే మాకు ఇంట్లో కూర్చొని మేము గెలుస్తామని చెప్పేసి. సో ఇవన్నీ కూడా పార్టీ అధిష్టానం మీకు తెలీదు అని మేము అనుకోవట్లేదు. ఇంకా ఎవరికి అభ్యర్థి ప్రకటించలేదు కాబట్టి మన నాయకుల మధ్యలో ఏ విభేదాలు లేవు. మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాను, మా స్థానిక నాయకత్వంలో ఎవరికి ఇచ్చినా మిగతా అందరూ కూడా పూర్తి సహకారం అందించి ఈ యొక్క అభ్యర్థి గెలుపుకి కృషి చేస్తామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.